క్యాన్సర్తో బాధపడుతున్న పేద బ్రాహ్మణుడు నెలకు లక్ష రూపాయల ట్రీట్మెంట్తో కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాడు. పేద బ్రాహ్మణుడు అవడం వలన డబ్బులు లేక చాలా ఇబ్బందుల్లో మన సహాయం కోరుతున్నాడు. వాళ్ళ బంధువులు కొంత సహాయం చేసినప్పటికీ పెద్ద మొత్తంలో సహాయం కావున ఇబ్బందిగా ఉండి మన బ్రాహ్మణ సేవా వాహినిని సహాయం కోరాడు. మరొక సంవత్సరం పాటు ఇలాగే ట్రీట్మెంట్ చేస్తే తగ్గే అవకాశం ఉన్న ఈ బ్రాహ్మణుడికి మనవంతు సహాయం చేసి వారి ప్రాణాలు కాపాడదాం.
నా పేరు సుధా, మా వారి పేరు సీతారామరావు. మా వారికి లంగ్స్ క్యాన్సర్ వచ్చిందండి. లాస్ట్ స్టేజ్లో ఉందని అన్నారు. ఒక రెండు కీమోలు ఇప్పించాము. తర్వాత మందులతో తగ్గుతుందని చెప్పారు. మెడిసిన్ స్టార్ట్ చేశారు. అయితే ఒక సంవత్సరం మెడిసిన్ వాడితే పూర్తిగా తగ్గే అవకాశం ఉందన్నారండి. ఇంకా ఈ డబ్బులు ఇప్పుడు పెట్టాలంటే ఇబ్బందిగా ఉంది. దాతలు ఎవరైనా సహాయం చేస్తారని ఆశపడుతున్నాం, ఎదురు చూస్తున్నాం సార్. ఎవరైనా చేయండి హెల్ప్.
శాలరీ వస్తుంది. ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లల జీవితాలు కూడా బొటాబొటిగానే ఉన్నాయి. వాళ్ళది వాళ్ళ బతకడమే కష్టం. ఇక భార్యకేమో, మా అత్తయ్యకేమో మొత్తం బ్యాక్ బోన్ లేదు, అన్ని రాడ్సే ఆవిడకి. ఓ నలభై ఐదు స్క్రూస్ ఉంటాయి. ఇప్పుడు రెండు సార్లు ఆపరేషన్ అయింది. ఆవిడ ఏ పని చేయలేదు, ఒక వంట మాత్రమే చేసుకోగలుగుతుంది. ఇప్పటికీ ఊడవడం అవన్నీ ఆయనే చేస్తాడు. పేషెంట్ అయినా సరే కొంచెం ఓపిక తెచ్చుకొని. ఇంకా అందరి వల్ల ఇప్పటి వరకు ఉన్నాడు. అందరు దాతలు కూడా ముందుకొచ్చి ఒక ఫ్యామిలీని కాపాడినట్టు అవుతుంది. ఎందుకంటే భార్య కూడా ఏ పని చేసుకోలేదు ఆవిడ, ఆయన ఉంటేనే ఈవిడ బతకడం అవుతుంది. కాబట్టి సహృదయంతో ఎంతో మందికి చేశారు బ్రాహ్మణ సేవా వాహిని వాళ్ళని చెప్పి శ్రీ బ్రాహ్మణ సేవా వాహిని మేము అప్రోచ్.
దాతలకు తెలియదు ఏమిటంటే, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సీతారామరావు గారికి, లంగ్స్ క్యాన్సర్తో బాధపడుతున్న సీతారామరావు గారికి ప్రతి నెల లక్ష ముప్పై వేల రూపాయల అవసరం అవుతున్నది. ఇన్ని రోజులు వారు కూడా వారి బంధువులే వారు కూడా లేని పరిస్థితులు ఉండి కూడా సహాయం చేస్తూ వచ్చారు. ఇక తీవ్రమైనటువంటి ఇబ్బంది పరిస్థితులు వారు ఉన్నారు కనుక దయచేసి మన బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా మీ మన బ్రాహ్మణ బంధువులందరికీ కూడా సహాయం చేసి వెంటనే వారి అనారోగ్యము తగ్గిపోయి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా బ్రాహ్మణ సేవా వాహినికి సహాయం అందించి ఆ యొక్క సీతారామరావు గారు పూర్తిగా ఆరోగ్యం కోలుకునేందుకు సహకరిస్తారని ఆశిస్తున్నాం.
దాతలు ముందుకొచ్చి నా ఆరోగ్యాన్ని, నా ప్రాణాన్ని కాపాడి సహాయం చేయగలరని కోరుతున్నాను.
మీరు సహాయం చేయవలసిన account number five zero two triple zero five eight two five eight six four two మరియు Google Pay, PhonePe number double nine double six nine six seven five nine eight.